శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం. జనాలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. కామధేనువు మంగళవారం సాయంత్రం ఇంటికి వచ్చిందని చెప్పాను కదండి. ఆ రోజు చాలా సమయం ఇక్కడే ఉంది. అయితే నేను కట్టలేదన్నమాట ఆవుని, వర్షంగా ఉంది. తర్వాత పైకి వచ్చేయమని ఎంతోసేపు దాన్ని పాపం అడిగాను. కానీ రావడానికి ట్రై చేసినప్పుడు గచ్చు జారిపోవడంతో బయటికి పైకి రాలేకపోయింది. ఇంక ఊరుకున్నానండి. అయితే నైటు ఏదో టైంలో మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నైటే ఈనేసిందో లేకపోతే బుధవారం మార్నింగే ఈనేసిందో వేరే చోటకి వెళ్ళి మాకైతే పూర్తిగా తెలియదు. ఆవు ఈనేసిందన్నమాట. ఈనేస్తే బుధవారం మా వారు పాలు ఇవ్వడానికి వెళ్ళి చూసుకున్నారు, కనిపించలేదు. తర్వాత లక్షవారం కూడా చూసారండి. ఆ రోజు మార్గశిర లక్షవారం.
చూడండి.
మేము పూజకి వెళ్ళటం, ఆర్టీసీ కాలనీలో కనక మహాలక్ష్మీదేవి పూజకి వెళ్ళడం, రావడం, తర్వాత వర్క్కి వెళ్ళడం ఇలా సరిపోయింది.
జ్యోతికి ఏమందో చూసి చెప్పండి నాకు, అమ్మాయి అబ్బాయి.
కానీ ఆ రోజు కూడా చూసారు, ఆవు కనిపించలేదు, ఈనేసిందా అని మేము భయపడుతూ ఉన్నామన్నమాట. అలాగే ఈనేసినట్టుంది. మాకు శుక్రవారం మార్నింగు ఆవు కనిపించిందన్నమాట ఎతుక్కున్నప్పుడు. అయితే మాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పారు, ఇది మొన్ననగా ఈనేసింది, మాయ కూడా వేయలేదు, మీకు కొబ్బరి పెట్టాము, ఎవరు చెప్పలేదా అని చెప్పారన్నమాట అండి. అయితే ఆ వ్యక్తి మాకు చెప్పలేదన్నమాట అండి. చెబితే వెంటనే తీసుకొచ్చేసుకుందాం అన్నమాట. అయితే వచ్చిన తర్వాత చూసుకుంటే మాయ వేయలేదని తెలిసింది. అందుకే మా వారు వెళ్ళి డాక్టర్ని తీసుకురావడానికి వెళ్ళారండి. మా ఇంటికి దగ్గరగానే డాక్టర్ గారు, వెటర్నరీ డాక్టర్ గారు, చాలా పెద్ద డాక్టర్ గారు ఉన్నారన్నమాట. ఆయన తీసుకురావడానికి వెళ్ళారండి. అయితే మా చిన్నత్తయ్య గారు వచ్చారన్నమాట. వచ్చి పెయ్యా పోతా అని అడుగుతున్నారు. అయితే చూడమని చెప్పానండి నేను. అయితే ఆవు మమ్మల్ని దగ్గరికి రానివ్వదండి, బుర్ర ఊపుతుందన్నమాట, బుస కొడుతుంది కూడా ఆంబోతులాగా. అయితే ఇక్కడ నేను తిట్టాను అని అనుకోకండి, అంటే మగవాటిల్ని ఆంబోతు అంటాం కదా, అయితే ఆంబోతులాగా బుస కొట్టిందన్నమాట. అయితే అత్తయ్య గారు చూడడానికి వెళ్ళారు కానీ ఏం చేయలేదు. అయితే నేను నివిరి మచ్చిక చేసుకుంటున్నానండి ఆవుని. మచ్చిక చేసుకోకపోతే దీన్ని అసలు దగ్గరికి రానివ్వదు. ఎందుకంటే దూడ దానికి అదే పాలు తాగేస్తుంది మొన్న అనగా వినటం వల్ల. మిగతా రెండు సన్నకట్లు అయితే చాలా లాంగ్గా అయిపోయి ఉన్నాయండి, అవి అయితే తాగించాలి. దూడ నోట్లోకి అయితే వెళ్ళవు అవి, జాగ్రత్తగా మనం దగ్గరుండి తాగించాలన్నమాట. కానీ లోపు తన్నేస్తుందండి ఆవు, చాలా డేంజర్ అన్నమాట. అందుకే నేను మచ్చిక చేసుకుంటున్నాను, ఎందుకంటే దానికి సన్నకట్లు సలుపు వచ్చేస్తాయండి, నొప్పి పుడతాయి. అందుకనే నేను ఈరోజు పిండడము, దానికి తాగించడము ఏదో ఒకటి చేయాలన్నమాట. కానీ నన్ను దగ్గరికి రానివ్వటం లేదు, పొడి చేస్తానంటుంది.
చూడండి ఎలా పొడుస్తుందో నన్ను. రోజు సేవ సేవ చేస్తాను, గోకించుకుంటుంది, నివరించుకుంటుంది, దగ్గరికి వచ్చేస్తుంది, ఎక్కువసేపు నివరమని అంటది, ఆ ఒళ్ళో పడుకుంటుంది. అలాంటి ఆవు దూడ పుట్టేసరికి నా దగ్గరికి రావడానికి నన్ను దగ్గరికే రానివ్వదండి అసలు అని. దానికి బెమ వల్ల ముందు మూడు ఈతల్లో అయితే ఇంకా కష్టపెట్టేసిందండి చెప్పాలంటే. నేను ఎప్పుడు ఇలాగే దీనితో ఉంటానన్నమాట. అయితే ముందు ఈతలో నేను రెండు దెబ్బలు కూడా వేశానండి. వెయ్యాల్సి వస్తుంది అంతలాగా, అంటే మీదకి వచ్చేస్తుంది పొడదు కానీ చాలా భయం అన్నమాట. అయితే డాక్టర్ గారు మాయ తీయడానికి రమ్మంటే ఆయన వద్దండి నేను రాను అన్నారంట. అలా స్టన్ అయిపోయారు మా వారు. ఏంటి అంటే అప్పుడే రెండు రోజులు అయ్యింది కదా, వాసన వచ్చేస్తుంది మాయ అని మెడిసిన్ రాసిచ్చారంటండి. అయితే తర్వాత చెప్పారంట, ఒకవేళ అది వెయ్యకపోతే రామారావుపేట తీసుకురండి హాస్పిటల్కి, హాస్పిటల్కి తీసుకొచ్చినట్లయితే అక్కడ చేస్తాను అన్నారట. ఆయన చేయకపోయినా ఇంకా ఎక్కువ మంది డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళ చేత చేయిస్తాను అన్నారంట. ఈలోపు నాకే పోనీలో నేనే ట్రై చేద్దాం, వాళ్ళు చిరాకు పడుతున్నారు కదా అనేసి నేనే పట్టుకున్నానండి మా ఆయన తీయడానికి. కొద్దిగా గడిపరకలు తీసుకుని నేను ఆవు దగ్గరికి వెళ్ళాను. ఎందుకంటే అప్పటికే ఆవును మచ్చిక చేసుకుని ఉన్నానన్నమాట. ఆవు వచ్చి అప్పుడే రెండు గంటల పైబడి ఆవు వస్తుంది. దాని దగ్గరికి వెళ్ళడం, నివరడం, చేయడం, చూడటం, చాలా బుజ్జగించడం, దూడతో స్పెండ్ చేసినట్టు ఉండటం, దానికి డౌట్ లేకుండా అలా దానితో చేశానండి ఇప్పటి వరకుని. ఈ విషయం అంతా మీకు వీడియోలో ఎంత అయిపోతుంది కాబట్టి అంతా పెట్టడం లేదు. అయితే పెంట మీద ఉన్నటువంటి గడ్డి పరకలు ఎక్కువగా తీసుకుని దాన్ని మా ఆయన చేత్తో పట్టుకుని జాగ్రత్తగా లాగుతున్నాను అన్నమాట. చాలా జాగ్రత్తగా లాగాలి, ఎందుకంటే తెగిపోతే మిగతాదంతా లోపల ఉండిపోతుంది కదండి. అందుకే చాలా జాగ్రత్తగా లాగుతున్నాను. లాగిన తర్వాత మొత్తం వచ్చేసిందండి. నేను అదే పట్టుకుని వస్తున్నాను. ఇది తీయడానికి కొంచెం చిరాకే అయినా తప్పనిసరి పరిస్థితిలో చేసుకోవాల్సి వస్తుందండి. ఎందుకంటే ఆవుకి కడుపుకి ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది, గర్భసంచికి రేపు మళ్ళీ ఇబ్బంది రావచ్చు. మా ఆవు పోయిన మాఘంలో పుట్టిందండి దూడ, బసవయ్య పుట్టాడు. ఇప్పుడు మళ్ళీ మాఘం రాకుండానే మళ్ళీ ఈనేసిందన్నమాట. చెప్పాలంటే సంవత్సరానికి ఏంటిది, ఇప్పుడు రెండు నెలల ముందే ఈనేసిందండి. అయితే చూసారా, ఇదిగోండి మాయ నేను తీసింది. బయట ఉన్నటువంటి మాయ స్మెల్ వచ్చింది కానీ కడుపులో ఉన్నటువంటి మాయ అయితే అంత స్మెల్ ఏం అనిపించలేదు నాకు. ఈలోపు వాళ్ళ అమ్మను చూసి బసవయ్య ఇంటికి వచ్చేసాడన్నమాట, ఎత్తుక్కుంటూ వచ్చేసాడు. అదే వీడియో తీసానండి మీరు చూస్తారని.
ఆ దూడను కూడా దగ్గరికి రానివ్వటం లేదండి. వాళ్ళ అమ్మ ఫస్ట్ అయితే బుర్ర ఊపేసింది. అయినా వాళ్ళ అమ్మ కాబట్టి వాడి దగ్గరికి వచ్చేసాడనమాట. మొన్నటి వరకు పాలు తాగిన వాడే కదా, అందుకే అలవాటు మీద వచ్చేసాడనమాట. అయితే దూడ నుంచి లోపలికి వెళ్దామని అనుకుంటుంది, పడుకుందామని అనుకుంటుందేమో పాపం. ఈ రెండు రోజులు కుక్కలకి కట్ట కంటపడకుండా చాలా జాగ్రత్తగా చూసుకునే ఉంటుందండి మా ఆవైతేని. చాలా అలసిపోయి ఉంటుంది చెప్పాలంటే, పడుకుని కూడా ఉండుండదు. ఈ రెండు రోజులు బయట ఉంది కాబట్టి మాకు వెంటనే చూసుకుంటే నాకు ఇంత ఇబ్బంది లేకుండా చూసుకుందనండి.
జాగ్రత్తగా దానికి పాలు పిండి ఉండాలి నేను కొద్దిగా.
కానీ కనిపించలేదు మాకు, చూసుకున్నాము.
వస్తుందేటే పాలు.
ఇదిగోండి బసవయ్య వచ్చాడు కదా, ఆడుకుంటున్నాడు ఇక్కడ.
అవుదమ్మా. మూడోది.
మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు చూసారా, దగ్గరికి రావద్దని చెప్తుంది.
కాదు, ఇది నాలుగోది.
అలాగే బుర్ర ఊపేస్తుందండి, పొ పొడదు కానీ బుర్ర అయితే ఊపేస్తుంది, అల్లిపోతాము.
చిన్నదోడ.
తర్వాత బుస కూడా కొడుతుందండి మా ఆవు. ఆవు ఈనిన వెంటనే వడ్లు పెడతామండి మేమైతే. ఈయన మూడు కేజీలు వడ్లు తీసుకుని వచ్చారు. మాయ వేసేసింది కాబట్టి పెట్టనక్కర్లొద్దు అనుకుంటారు చాలామంది. కానీ ఏమిటంటే అది మాయ వేసింది కానీ ఇంకా లోపల ఏదైనా ఉంటుందేమోనని నేను పెట్టేశానండి. బెల్లం వేసి కొంచెం తింటది కదా అని వడ్లను తీసి అందులో ఉన్నటువంటి బెడ్లను అన్నింటినీ తీసేసి ఏరేసి పడసేసి వడ్లు పెట్టానన్నమాట, తింటది కదా అని. బయట తిరిగి ఆవు కాబట్టి అరటిపండు లాంటిది, బెల్లం ముక్క లాంటిది ఎక్కువగా తినడానికి చూడటం లేదండి. ప్రతి ఒక్కరూ పెడుతూ ఉంటారు కాబట్టి. మావైతే పూజనీయంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి పెడుతూనే ఉంటారండి. బసవయ్య పడుకున్నాడు కదా అని ఆవుకు పెట్టేద్దాం అనుకున్నానండి. ఈలోపు చెరిగేస్తున్నాను, రాళ్ళు ఏమైనా ఉంటే కనిపిస్తే అవి కూడా వేరేసాను అన్నమాట. అయితే బసవయ్య మీదకి వచ్చేసాడండి తినడానికైతేని. దానికే తెచ్చానని అనుకున్నాడు. అయితే రోజు దానా పెడతాను కదా అలవాటు మీద. అయితే నేను ఇప్పుడు ఆవు ఆవు తినాలి కాబట్టి దానికి పెట్టానమాట. ఇది కలబడిపోతుంది. నేను లాక్కుని బయటకు వచ్చేసానండి. దాన్ని కట్టేద్దాం అనుకున్నాను కానీ నాకు సహకరించలేదు. దూరంగా వెళ్ళిపోవడం వల్ల కట్టడానికి కుదరలేదన్నమాట. ఈరోజు బసవయ్యకి అయితే నేను ఏం పెట్టలేదండి. చాలా హడావిడిగా ఉంది. ఆవును చూసుకోవడం, దూడను చూసుకోవడం, దీన్ని కన్నీ ఉపనిచర్యలు అన్నీ చేసుకోవాలి. వేడి నీళ్ళు తాగించాలి, తర్వాత వేడి నీళ్ళతో ఆవుని కడగాలి, దూడని కడగాలి. చాలా పని ఉందండి. అందుకే నేను మన బసవయ్యకి అయితే ఏమీ పెట్టలేదు. దీంతో పని అయితే సరిపోయింది. ఉండి ఉండి వాడే వెళ్ళిపోయాడండి కొద్దిసేపటికి. వాళ్ళ అమ్మ కూడా పొడుస్తుంది కదా దగ్గరికి రావద్దని. అయితే పెట్టినటువంటి ధాన్యం కింద పడిపోకుండా ఉండట పడిపోకుండా ఉండడానికి ఒక కవర్ తెచ్చి వడ్లు కింద పెట్టానన్నమాట. ఒకవేళ ఒలిగిపోతే ఆ కవర్ మీద ఉంటాయి, మళ్ళీ ఏరుకుని తింటుంది కదా అని. అక్కడైతే మట్టిగా ఉంటే మట్టిలో కలిసిపోతాయని సంచి వేశానండి. శ్రీమాత్రే నమః. మా ఆవు ఈనినప్పుడు వీడియో తీసి మీకు అందరికీ పెట్టాలని అనుకున్నాను. దాంతో ప్రదక్షిణ చేసి మీరందరూ చేసిన పుణ్యం అందరికీ రావాలి అని కోరుకున్నానండి.
ఎద్దు కాదా?
కానీ ఆ రోజు మంగళవారం వచ్చింది. కానీ నేను గ్రహించుకోలేకపోయాను. అయ్యో వర్షం వస్తుంది, చలేసేస్తుంది అనే ఆలోచనలోనే ఉన్నాను, కానీ కట్టాలని అనుకోలేదన్నమాట.